హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు రేపే అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదు ten ten portal day, portal gate open అవుతోంది. మీ తలరాతని, మీ జీవితాన్ని మీ చేతులతో మీరే తిరగ రాసుకునే సమయం అయితే వచ్చేసి పది గంటల పది నిమిషాలు. ఈ సమయాన్ని అస్సలు మిస్ అవ్వకండి. పది గంటల్లో ఒక్కటి కాదు, రెండు కాదండి, ఏకంగా పది కోరికలు తీరిపోతాయి, పది కలలు తీరిపోతాయి, పది ఆశలు నెరవేరిపోతాయి. ఎవరైతే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంతా కూడా మేము అనుకున్నది అనుకున్నట్టుగా మాకు జరగాలి, మేము కోరింది కోరినట్టుగా మేము సాధించి తీరాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కోసం ఈ రోజు మీరు మీ లైఫ్ ని కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు, పునాది వేస్తున్నారు. మనకు ఈ బేస్ ఎలా ఉంటుందో, ఎంత స్ట్రాంగ్ ఉంటుందో మన ఇల్లు కూడా అంత స్ట్రాంగ్ ఉంటుంది. కాబట్టి పునాది బలంగా ఉన్నప్పుడే ఇల్లు బాగుంటుంది, స్ట్రాంగ్. కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై ఆరు మీకు ఎంతో అదృష్టం కలిసి వచ్చేలా ఉండాలంటే ఇప్పుడు మీరు ఈ టెన్ టెన్ పోర్టల్ డేనా ఖచ్చితంగా ఈ యొక్క రిచువల్ చేసి తీరాలి. చేస్తే మీ లైఫ్ ఎలా ఉంటుందో మీరే చూస్తారు. ఎందుకంటే ఎంతో మంది ఎన్నో తీరని కోరికలు ఉంటాయి, తీరని కలలు ఉంటాయి. వాళ్ళ డ్రీమ్స్ని, కోరికల్ని, కలల్ని, ఆశల్ని నెరవేర్చుకునే రోజు ఈ పోర్టల్ డే. ఈ పోర్టల్ గేట్ వేస్ ఓపెన్ అయ్యాయి అంటే మన అదృష్టపు తలుపులు దడేల్మని ఓపెన్ అయినట్టే. అప్పుడు మనం గుర్తించి గమనించి మన తలుపులు తెరుచుకున్నప్పుడు చకచక చక మీకేం కావాలో కోరండి. మీ జీవితంలో లేనిదంటూ ఏది ఉండదు. మీరు కుబేరులు, కోటీశ్వర్లు అయినా ఆశ్చర్యపోనవసరం లేదు. చాలామంది అనుకుంటూ ఉంటారండి, మేము లైఫ్లో స్ట్రక్ అయిపోయాం, రిలేషన్లో స్ట్రక్ అయ్యాం, జాబ్లో స్ట్రక్ అయ్యాం, ఫైనాన్షియల్గా స్ట్రక్ అయ్యాం, ఎక్కడ చూసినా కూడా స్ట్రక్ అయిపోయాం, బిజినెస్లో స్ట్రక్ అయిపోయాం, హెల్త్ పరంగా స్ట్రక్ అయిపోయాం, ఏం జరగట్లేదు, ఒక చోట ఆగిపోయింది, మా లైఫ్ స్తంభించుకుపోయింది, ముందు కదలట్లేదు, ప్రయత్నిస్తున్నాం, మా వల్ల అవ్వట్లేదు, విపరీతమైన బ్లాకేజెస్ అండి, ఫుల్ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉందండి, ఏం చేద్దామన్నా కూడా ఏది కూడా ఫుల్ఫిల్ అవ్వటం లేదు, అర్ధాంతరంగా ఆగిపోవటం, ఏదో ఒక ఆటంకాలు ఎదురుపడటం, ఇలా అనుకున్నవి అనుకున్నట్టు ఒక్కటి కూడా జరగటం లేదు. మేం కోరింది, మేం మేనిఫెస్ట్ చేసింది ఏది కూడా మాకు జరగట్లేదు, నెరవేరట్లేదు, మా దగ్గరికి రావట్లేదు, తీరట్లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి యూనివర్స్ ఒక గిఫ్ట్ ఇచ్చినటువంటి ఒక ఈ పోర్టల్ డే అండి. మనకు ఒకే నెంబర్ రిపీటెడ్గా వచ్చినప్పుడు దాన్ని పోర్టల్ అంటాము. ఆ రోజు విశ్వశక్తి ఎక్కువ ఉంటుంది. ఏంజల్స్ మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎవరు ఏ కోరికలు కోరుతారో వెంటనే యూనివర్స్కి అందిద్దామా, వెంటనే తీర్చేద్దామా అంటూ ఏంజల్స్ కానీ యూనివర్స్ కానీ తహతహలాడిపోతూ ఉంటారు. మనం ఈ రోజు నమ్మకంతో గురిపెట్టి మన కోరికను కోరాము అంటే ఖచ్చితంగా మన కోరిక పది గంటల్లో తీరిపోతుంది. ఎందుకంటే యూనివర్స్ శక్తి ఎక్కువ ఉంటుంది.
ఎక్కడ చూసినా కూడా కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, డివైన్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, సకల దేవతా శక్తి కూడా ఉంటుంది. అందుకే ఆ సమయంలో చెడును మాట్లాడకండి, చెడును కోరకండి, మంచిని కోరండి, మంచిని మాట్లాడండి, మంచిని ఆశించండి, మంచిని ఉద్దేశించండి. ఖచ్చితంగా మీ లైఫ్ అయితే మారిపోతుందని నేను మీకు మాటిస్తున్నాను. కాబట్టి టెన్ టెన్ పోర్టల్ డేని అస్సలు మిస్ అవ్వద్దు. ఏం చేయాలి మరి ఈరోజు? మీకు రెండు రిచువల్స్ చెప్తానండి ఈరోజు. రెండు కూడా చాలా పవర్ఫుల్ అండ్ ఎఫెక్టివ్గా పనిచేస్తాయి కాబట్టి don't miss అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ టెన్ టెన్ పోర్టల్ డేని ఉపయోగించుకుని వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని వాళ్ళు దూరం చేసుకోవాలి, వాళ్ళ డ్రీమ్స్ అన్నీ కూడా వాళ్ళు నిజం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన గురించి ఎందుకు ఇంతలా చెప్తాను అని అంటే, నాకు తెలిసిన వారు కూడా ఎంతో మంది ఎన్నో ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఈయన దగ్గరికి వెళ్ళి సొల్యూషన్స్ అందుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎంతో హ్యాపీగా బతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత పెద్ద సమస్య అయినా ఇవ్వండి, కాదు లేదు అన్న మాట ఈయన డిక్షనరీలోనే లేదండి. దాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకుని పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి గురూజీ. అలాగే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా అండి. వీరి mobile number seven three eight six two four two four two five. ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారా, పూజల ద్వారా. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఎవరికీ తెలియకుండా, మూడవ కంటికి కనిపించకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు అంటే ఆ బెస్ట్ ఆప్షనే కదా ఇది. ఎందుకంటే ఇంట్లో ఒక్కొక్కసారి ఒప్పుకోరు కాబట్టి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అండి. అలాగే ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు అక్టోబర్ పదవ తారీఖు పదవ నెల టెన్ టెన్ పోర్టల్ డే. చాలా అద్భుతమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. మనకు నిన్నగాక మొన్ననే పౌర్ణమి గడియలు కూడా వెళ్ళాయి. ఆ పౌర్ణమి యొక్క ఎనర్జీ కూడా ఈ పోర్టల్ డే మీద ఉంటుంది. కాబట్టి ఈ పోర్టల్ డేని అస్సలు వదులుకోకండి, ఈ టెన్ టెన్ పోర్టల్ని. ఎందుకంటే మనకు సంవత్సరం లాస్ట్లో వస్తుంది. ఇది మనకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మనకు ఎలా ఉండాలి, ఆ సంవత్సరాన్ని మనం ఎలా డిజైన్ చేసుకోవాలి, ఆ సంవత్సరంలో మన కోరికలు ఏ దేని దేన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి, ఏం చెయ్యాలి అన్నది ఇప్పుడు ప్లాన్ చేసుకొని రెండు వేల ఇరవై ఆరులో మీరు చెయ్యాల్సిన ప్రతి ఒక్క కోరిక, ప్రతి ఒక్క కళని కూడా ఇప్పుడు మేనిఫెస్ట్ చేయండి. ఈ టెన్ టెన్ పోర్టల్ డే రోజున ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు ఒక తిరుగులేని సంవత్సరం అవుతుంది మీ జీవితంలో. మీరు రాసి పెట్టుకోండి. మీకు ఇక్కడ ఏం కావాలి అని అంటే కనుక మీరు ఇది అక్టోబర్ టెన్త్ కదా, ఆ రోజు ఈవినింగ్ చేస్తే మీకు చాలా అద్భుతంగా కుదురుతుందండి, బాగుంటుంది. ఈవినింగ్ అంటే నైటు పది గంటల పది నిమిషాలకు చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఆ సమయంలో మాకు కుదరదు అనుకునే వాళ్ళు మార్నింగ్ పది గంటల పది నిమిషాలకు చెయ్యండి. లేదండి రెండు సమయాల్లో మేము మిస్ అయిపోతున్నాం ఎలా అన్న వాళ్ళకి అది మళ్ళీ ఎప్పుడు చెయ్యాలి, ఏ టైంలో చేయాలి అనేది చెప్తాను. ముందుగా ఒక స్పూన్ చక్కెర తీసుకోండి, షుగరు పంచదార తీసుకోండి, ఒక చిటికెడు దాల్చిన చెక్క పౌడరు, రెండింటిని కలపండి. కలిపేసి మీ ఎడమ చేతిలో ఇవి వేసుకుని, ఈ చక్కెర దాల్చిన చెక్క పొడి ఎడమ చేతిలో వేసుకుని అరచేతిలో కుడి చేతిని దానిపైన మూసి ఉంచి ముందుగా మీలో ఉన్న బ్లాకేజెస్ రిమూవ్ అవ్వమని అవ్వాలని మీరు మేనిఫెస్ట్ చేయండి, మీరు కోరుకోండి. మీరు ఎక్కడైతే స్టక్ అయిపోయి ఉన్నారో అవన్నీ కూడా పోవాలని మీరు మేనిఫెస్ట్ చేయండి. ఇక్కడ మీరు జాబ్లో సక్సెస్ లేదు, రిలేషన్లో దెబ్బతిని ఉన్నారు, ఫైనాన్షియల్గా దెబ్బతిని ఉన్నారు, హెల్త్ పరంగా దెబ్బతిని ఉన్నారు, మానసిక ప్రశాంతత లేదు, అన్ని చోట్ల బ్లాకేజెస్ ఉన్నాయి, ఇవన్నీ రిమూవ్ అయిపోవాలి. నేను ఒక ప్యూర్గా ఒక ప్రశాంతంగా ఉండాలి, నేను ఏమనుకున్నా జరిగిపోవాలి, నాకు ఒక దైవశక్తి నిండాలి అని చెప్పి ఫస్ట్ మేనిఫెస్ట్ చేసుకోండి. కుడి చేతి ఎడమ చేతి మీద కుడి చేతిని ఉంచి ఇలా మేనిఫెస్ట్ చేసుకున్నాక, కోరుకున్నాక ఆ తర్వాత ఈ షుగరు, ఈ చెక్క పొడి ఏదుంది, దాల్చిన చెక్క పొడి ఏదైతే ఉందో కుడి చేతిలోకి తీసుకోండి. తీసుకుని మీ గడప ముందు దీన్ని సన్నగా లైన్ లాగా ఇలా వేయండి. మీకు అర్థమయ్యే ఉందనుకుంటాను. మీ మెయిన్ డోర్ ముందుకు వెళ్ళి, గడప ముందుకు వెళ్ళి దాన్ని సన్నగా ఇలా ఒక గీతలాగా మీ గుమ్మం ఎంత ఉంది, మీ తలుపు ఎంత ఉంటుంది అంతా కూడా ఒక లైన్ లాగా వేయండి. అలా వేసేసి వదలండి, దాన్ని చెప్తాను. ఆ తర్వాత ఒక పేపర్ తీసుకోండి, వైట్ పేపర్, రాతలు గీతలు లేని ఒక వైట్ పేపర్, బ్లూ కానీ లేదా ఆరెంజ్ కానీ లేదా రెడ్ కానీ గ్రీన్ కానీ ఈ కలర్లో పెన్ తీసుకోండి. తీసుకున్నాక దాని మీద మీ కోరికలు పది కోరికల్లో రాసుకోండి. రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నేను కోటి రూపాయలను సంపాదించాను. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నేను పెద్ద బంగ్లా కట్టుకుని గృహప్రవేశం చేశాను. రెండు వేల ఇరవై ఆరులో నేను కారు కొన్నాను, బైక్ కొన్నాను. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నాకు ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నాకు సంతానం కలిగింది.
రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నాకు ప్రమోషన్ వచ్చింది, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నేను విదేశాల్లో జాబ్కి వెళ్ళాను. ఇలా మీ కోరిక రెండు వేల ఇరవై ఆరులో నా హెల్త్ అంతా కూడా బాగుంది, ఎంతో ఆరోగ్యంగా ఉన్నాను, ఎంతో ప్రశాంతంగా ఉన్నా. ఇలా మీ కోరికలు, మీ కలలు, మీ ఆశలు ఏవైతే ఉన్నాయో, ఇన్నాళ్ళు తీరకుండా పెండింగ్లో ఉన్నాయో, ఎంత ప్రయత్నించినా జరగట్లేదో, ఈ రోజు గురి పెట్టండి, ఖచ్చితంగా అవుతాయి. ఇలా ఈ పది కోరికలు, ఈ పది పాయింట్స్, టెన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ పేపర్ మీద రాయండి. రాసేసాక మీరు కింద ఒక సింబల్ ఇస్తాను, ఈ సింబల్ని ఖచ్చితంగా వెయ్యాలి. మీరు ఎలా చేసేసారు? ఇలా చేశాక కాసేపు ఈ పేపర్ని ఇట్లా ఫోల్డ్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. ఆ తర్వాత పెట్టేశాక ఒక టెన్ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని కాల్ చేసి మనకు ఈ పోర్టల్ డే ఈ ఎప్పుడైతే ఉంటుందో రాత్రి పన్నెండు వరకు కూడా పోర్టల్ డే ఉంటుంది. ఆ లోపు మీరు ఈ పేపర్ని కాల్ చేసి యూనివర్స్లోకి ఈ బూడిద ఏదైతే ఉందో బయటకు తీసుకెళ్లి యూనివర్స్లోకి ఆకాశంలోకి ఊదేసేయండి. Thanks చెప్పండి, నా కోరిక తీరిపోయింది, నా కోరికలు నా ఆశలు తీర్చినందుకు thank you universe, love you universe అంటూ కృతజ్ఞత చెప్పండి. ఇక్కడ ఏం చేశారు, ఒక స్పూన్ పంచదార, చిటికేడు దాల్చిన చెక్క పౌడరు వేసి మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ బ్లాకేజెస్ కానీ ప్రతి ఒక్కటి రిమూవ్ చేశారు. ఇక మీకు కావాల్సింది మీ లైఫ్లోకి ఈ పేపర్ మీద రాసి ఆహ్వానించారు. మరి ఇది పొద్దున్నే మార్నింగ్ పది గంటల పది నిమిషాలకి, నైట్ పది గంటల పది నిమిషాలకి చేసుకుంటే అమోఘంగా ఉంటుంది. ఈ రెండు సమయాలు మేము మిస్ అయిపోయామండి అనుకున్న వాళ్ళు రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా కూడా చేయండి. అయితే ఈవినింగ్ చేస్తే చాలా బాగుంటుందని గుర్తుంచుకోండి. ఎలా చేశారు అని అంటే మీది చిన్న చిన్న కోరికలు అయితే ఖచ్చితంగా పది గంటల్లో తీరిపోవాల్సిందే. మీరు మీ రిలేషన్ నుండి ఒక కాల్ మెసేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎవరి నుంచో ఒక పిలుపు కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక కాల్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చిన్న చిన్న అమౌంట్లు మీకు రావాలంటే ఖచ్చితంగా అవి కూడా వస్తాయి. ఇలా చిన్న చిన్నవైతే పది గంటల్లో ఖచ్చితంగా తీరుతాయి. ఇంకొంచెం పెద్దవి అయితే పది గంటలు పది రోజులు సమయం తీసుకుంటుంది. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీకు తిరుగులేని సంవత్సరం అవుతుంది. ఇంకా ఇక గడప ముందు దాల్చిన చెక్క పౌడరు షుగర్ వేశారు కదా, అది ఒక టెన్ మినిట్స్ ఉంచి తర్వాత దాన్ని తోసేసి పక్కకు పడేసేయండి. ఎందుకంటే మళ్ళీ చీమలు పట్టేస్తాయి. కాబట్టి ఈ ఒక్క రిచువల్ చేశారు అంటే మీ లైఫ్ ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే చూస్తారు. ఇక్కడ ఒక్కటి కాదు రెండు కాదండి, ఏకంగా పది కోరికలు ఒకే రోజులో తీర్చుకునే అవకాశం. ఎంత అదృష్టం ఉంటే ఇలాంటి అవకాశం మన కళ్ళ ముందుకు వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చెయ్యండి. దీనికి రూల్స్ ఏమీ లేవు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇక్కడ అందరూ కూడా టెన్ టెన్ అని రాసి రెండు వేల ఇరవై ఆరులో మీరేం కావాలి అనుకుంటున్నారో అది తీరిపోయింది అన్నట్టు రాయండి. యూనివర్స్ మీకు ఇంకా త్వరగా రిజల్ట్ ఇవ్వటానికి ప్రయత్నిస్తుంది.
టెన్ టెన్ అని రాసి నేను రెండు వేల ఇరవై ఆరులో కోటి రూపాయలు సంపాదించినందుకు thank you universe ఇలా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ టైప్ చేయండి, రాసి పెట్టండి. యూనివర్స్ నేరుగా రిసీవ్ చేసుకుంటుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఏం కావాలనుకుంటున్నారో ఆ కళని, కోరికను తీర్చేస్తుంది. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.